తెలంగాణ జాతిపిత యాదులు. తెలంగాణ కోసం ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఎక్కని మెట్టు లేదు, తొక్కని గడప లేదు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా అందరినీ ఏకం చేసి స్వరాష్ట్ర ఆకాంక్షను ఎలుగెత్తి చాటారు. తెలంగాణ శ్వాసగా ధ్యాసగా తన జీవితాన్ని అంకితం చేసిన జయశంకర్ సార్ జయంతి ఇయ్యాల. జయశంకర్ సార్ జయంతి సందర్భంగా మనం ఆయనకు ఘన నివాళి Y5 Media ద్వారా ఘన నివాళి అర్పిస్తా ఉన్నాం. జయశంకర్ సార్ గొప్ప గొప్ప దార్శనికుడు. ఆయన తెలంగాణ రాష్ట్రం ఎట్లా సాధించుకోవాలి, ఎట్లా కొట్లాడాలి, ఏంది అని చెప్పి మార్గ నిర్దేశం చేసిన వ్యక్తే తెలంగాణ ప్రొఫెసర్ జయశంకర్ సార్. జయశంకర్ సార్ ఆశయాలు మనం ఇంకా, ఆయన ఆశయాలు తెలంగాణలో ఇంకా ఉన్నాయి. మనం కొట్లాడాలి, ఆయన ఆశయాల కోసం కొట్లాడి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ తెలంగాణ జాతిపిత ఎవరా అంటే ముమ్మాటికి 100కి 100% ప్రొఫెసర్ జయశంకర్ సార్ మాత్రమే. ఇక దానికి ఏం చేసిండు కేసీఆర్? ఏం చేసిండు? జాతిపితగా ఆయన ప్రకటించుకున్నాడు. కేసీఆర్ నువ్వు జాతిపిత కాదు, తెలంగాణ కోసం త్యాగం ఏం చేసినావు? పోరాడినావు నువ్వు. నువ్వు పోరాడినందుకు, తెలంగాణ తీసుకొచ్చినందుకు నిన్ను సీఎం గద్దె మీద కూర్చోబెట్టిరు, సీఎం చేసిరు ప్రజలు. నీకేం తక్కువ కాలే.